అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో బహువ్రీహి సమాసానికి సంబంధించినటువంటి 50 ఉదాహరణల్ని వివరంగా తెలుపుకుందాం. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలను మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంతకుముందే మన ఛానల్లో ద్వంద్వ సమాసం, ద్విగు సమాసానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా చేయడం జరిగింది. ఆ వీడియోల లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, గమనించగలరు. ఈ వీడియోలో బహువ్రీహి సమాసం, బహువ్రీహి సమాసం అంటే ఏంటో చూద్దాం. లక్షణం అన్య పదార్థ ప్రాధాన్యత కలది, అన్య పదార్థ ప్రాధాన్యత కలది bahuvreehi samasam. బహువ్రీహి సమాసం యొక్క లక్షణం చూసుకుంటే అన్య పదార్థ ప్రాధాన్యత కలది bahuvreehi. ద్విగు సమాసం అంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత కలది ద్విగు, ఉభయ పదార్థ ప్రాధాన్యత కలది ద్వంద్వ, అన్య పదార్థ ప్రాధాన్యత కలది bahuvreehi. అన్యులు అంటే ఇతరులు. ఇక్కడ చూద్దాం వివరణలో చూసుకుంటే అన్య పదార్థ ప్రాధాన్యత కలది bahuvreehi. ఒక ఉదాహరణ చూసుకుందాం. వీణాపాణి, వీణను పాణియందు కలది. వీణను పాణియందు, పాణి అంటే ఏంటి? చేయి అని అర్థం. వీణను పాణియందు కలది వీణాపాణి. ఇక్కడ సమాసంలో ఉన్నటువంటి రెండు పదాలు అంటే పూర్వపదం వీణ, పాణి అనేటటువంటిది ఉత్తర పదం. ఈ రెండు పదాలకి కాకుండా పూర్వపదం అలాగే ఉత్తర పదం, ఈ రెండు పదాలకు కాకుండా వాటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే ఇక్కడ వీణకు ప్రాధాన్యత లేదు, పాణి అంటే చేతికి ప్రాధాన్యత లేదు. ఇక్కడ వీణను పాణియందు కలిగినటువంటి ఆవిడ, వీణను చేతిలో పట్టుకున్నటువంటి ఆవిడ ఎవరు? సరస్వతి. ఈ పదాల యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఇదేంటంటే bahuvreehi సమాసం. పదాలకి కాదు వీటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని bahuvreehi సమాసం అంటారు. ఒకసారి లక్షణం చూసుకుందాం. అన్య పదార్థ ప్రాధాన్యత కలది అంటే పూర్వపదానికి అలాగే ఉత్తర పదానికి కాకుండా వాటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటే వీణను పాణి అంటే చేతి, ఇక్కడ వీణకు ప్రాధాన్యత లేదు, అలాగే చేయికి ప్రాధాన్యత లేదు. వీణను చేతి యందు కలిగినటువంటి ఆవిడ ఎవరు అంటే సరస్వతీదేవి. వీటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంటుంది, అదే అన్య పదార్థ ప్రాధాన్యత. ఇక్కడ చూసుకుంటే చక్రపాణి, చక్రపాణి అంటే చక్రమును పాణియందు, పాణి అంటే చేయి, పాణియందు కలవాడు. ఒక విషయం గుర్తుపెట్టుకుంటే విగ్రహ వాక్యంలో ఆడవారిని సూచించేటటువంటి మాటలు ఉంటే గనక కలది, మగవాళ్లను సూచించేటటువంటి మాటలు గనక ఉంటే కలవాడు అనేటటువంటివి విగ్రహవాక్యంలో వస్తాయి. ఏవొస్తాయి? కలది, కలవాడు. ఎక్కడ ఈ పదాలు వస్తాయంటే విగ్రహవాక్యంలో వస్తాయి. వీణను పానియందు కలది, చక్రమును పానియందు కలవాడు. ఇక్కడ చక్రానికి ప్రాధాన్యత లేదు, పాని అంటే చేతికి ప్రాధాన్యత లేదు. చక్రాన్ని చేతి యందు కలిగినటువంటి వాడు ఎవరంటే విష్ణుమూర్తి. కాబట్టి విష్ణువు. లాగా పదాలకి కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే అది bahuvreehi. అన్య పదార్థ ప్రాధాన్యత కలది bahuvreehi. వీణాపాణి, వీణను పాణియందు కలది. చక్రపాణి, చక్రమును పాణియందు కలవాడు ఎవరు అంటే విష్ణువు. అలాగే ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. సింపుల్గా bahuvreehi అనగానే విగ్రహవాక్యంలో కలది కలవాడు వస్తే దాదాపుగా అది bahuvreehi సమాసం కిందికే వస్తుంది. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇలాంటి పదాలు ముక్కంటి అని ఉంది, ఇలాంటి పదాలు వచ్చినప్పుడు చాలామంది పొరపాటు పడేటటువంటి అవకాశం ఉంది. ఎందుకు అంటే సంఖ్యాపూర్వక ప్రాధాన్యత కలది ద్విగువు అని చెప్పుకున్నాం. ద్విగు సమాస లక్షణంలో పూర్వపదం సంఖ్య ఉండి సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత ఉంటే అది ద్విగు సమాసం అని చెప్పుకున్నాం. ఇక్కడ మూడు అనేటటువంటిది పూర్వపదంలో ఉంది, పరపదంలో కన్నులు అనేటటువంటి పదం ఉంది. ఇక్కడ మూడు వచ్చింది కదా అని చెప్పేసి ద్విగు సమాసం అని రాయొద్దు. ఇక్కడ సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత లేదు, ఇక్కడ మూడుకు ప్రాధాన్యత లేదు, అలాగే కన్నులకు ప్రాధాన్యత లేదు, వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంది. మూడు కన్నులు కలిగినటువంటి వాడు ఎవరు అంటే శివుడు అని అర్థం. ఇలాగా పదాలకి కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఉంటే దాన్ని ఏమంటారంటే bahuvreehi సమాసం అంటారు. ఇంకో ఉదాహరణ ఇలాంటిదే, చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు. ఇక్కడ నాలుగు వచ్చింది కదా, ద్విగు సమాసం అని రాయదు. ఇందాకే చెప్పుకున్నాం, ద్విగు సమాసంలో పూర్వపదం సంఖ్య ఉంటుంది, సంఖ్యకు మాత్రమే ప్రాధాన్యత. ఇక్కడ నాలుగుకు ప్రాధాన్యత లేదు, ముఖాలకి ప్రాధాన్యత లేదు. నాలుగు ముఖాలు కలిగినటువంటి వాడు అంటే అర్థానికి ప్రాధాన్యత ఉంది. నాలుగు ముఖాలు కలిగినటువంటి వాడు ఎవరు అంటే బ్రహ్మదేవుడు. అలాగా పదాలకి కాకుండా వాటి అర్థాలకి ప్రాధాన్యత ఉన్నట్టయితే దాన్ని ఏమంటారు? bahuvreehi సమాసం అంటారు. మరొక్కసారి చెప్పుకుందాం, అన్య పదార్థ ప్రాధాన్యత కలది bahuvreehi. అంటే సమాసంలో ఉన్నటువంటి పూర్వపదానికి ఉత్తర పదానికి కాకుండా వాటి అర్థానికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే దాన్ని ఏమంటారు? bahuvreehi సమాసం అంటారు. వీణాపాణి, వీణను పాణియందు కలది ఎవరు అంటే చదువుల తల్లి సరస్వతీదేవి. చక్రపాణి, చక్రమును పాణియందు కలవాడు ఎవరు? విష్ణువు. ముక్కంటి, మూడు కన్నులు కలవాడు. ఇక్కడ మూడుకు కన్నులకు ప్రాధాన్యత లేదు, ఈ మూడు కన్నులు కలిగినటువంటి వాడు అంటే అర్థానికి ప్రాధాన్యత ఉంది కాబట్టి ఈశ్వరుడు లేదా శివుడు. చతుర్ముఖుడు, నాలుగు ముఖాలు కలవాడు. ఇక్కడ పూర్వపదమైనటువంటి నాలుగుకు ముఖాలు అనేటటువంటి ఉత్తర పదానికి కాకుండా వాటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఉంది. నాలుగు ముఖాలు కలిగినటువంటి వాడు ఎవరు అంటే బ్రహ్మదేవుడు. అలాగే దశకంఠుడు, దశ అంటే 10, 10 కంఠములు కలవాడు. ఇక్కడ పూర్వపదం 10, కంఠములు అనేటటువంటి ఉత్తర పదం. 10 కంఠములు కలవాడు. ఇక్కడ పూర్వపదమైనటువంటి 10కి ఉత్తరపదమైనటువంటి కంఠములకు ప్రాధాన్యత లేక వాటి యొక్క అర్థానికి 10 కంఠాలు కలిగినటువంటి వాడు ఎవరు అంటే రావణుడు, రావణాసురుడు. కాబట్టి సమాసంలో ఉన్నటువంటి పదాలకి కాకుండా వాటి యొక్క అర్థానికి ప్రాధాన్యత ఇచ్చినట్లయితే దాన్ని ఏమంటారంటే bahuvreehi సమాసం అంటారు. లక్షణం అట్లాగే ఉదాహరణలన్నీ కూడా చక్కగా గుర్తుపెట్టుకోవాలి. మనం ఈ వీడియో ద్వారా bahuvreehi సమాసం 50 ఉదాహరణల్ని పూర్తిగా తెలుసుకుందాం. ఐదవది రాజవదన, చంద్రుని వంటి ముఖము కలది. రాజు అంటే చంద్రుడు, రాజు అంటే ప్రభువు అనేటటువంటి రెండు అర్థాలు ఉంటాయి. వీటిని నానార్థాలు అంటారు. రాజవదన చంద్రుని వంటి లేదా చంద్రబింబము వంటి ముఖము కలది ఎవరు అంటే స్త్రీ. కమలానన కమలము వంటి అంటే తామర లేదా పద్మము వంటి ఆననము అంటే ముఖము కలది ఎవరు అంటే స్త్రీ. ఏడవది ఇందుబింబాస్య, ఇందుబింబము వంటి ఆస్యము కలది. ఇందుబింబము అంటే చంద్రబింబము వంటి ముఖము కలది. చంద్రముఖి చంద్రుని వంటి ముఖము కలది. ఇవన్నీ స్త్రీని వర్ణిస్తూ చెబుతున్నటువంటి మాటలు.
అరవిందానన, అరవిందము వంటి ఆననము కలది. కలువ కంటి, కలువల వంటి కన్నులు కలది. ఎవరు అంటే స్త్రీ. 11 వనజనేత్ర, వనజముల వంటి నేత్రములు కలది. మత్స్యకంటి, మత్స్యముల వంటి కన్నులు కలది. వాలుగంటి, వాలైన కన్నులు కలది. మత్స్యములు అంటే చేపలు అని అర్థం. ఉత్పలాక్షి, ఉత్పలముల వంటి అక్షులు కలది. అక్షులు అన్న కన్నులు, అక్షులు, నయనములు, నేత్రములు ఇవన్నీ కూడా పర్యాయ పదాలు. పద్మాక్షి, పద్మముల వంటి కన్నులు కలది లేదా అక్షులు కలది అని కూడా రాయొచ్చు. మీనాక్షి, మీనముల వంటి అక్షులు కలది. మీనము మత్స్యము రెండు కూడా ఒకటి. 17 చంచలాక్షి, చంచలమైన అక్షులు కలది. అక్షులు అంటే కన్నులు, అంటే స్థిరంగా ఒక చోటు చూడకుండా అటు ఇటు చూస్తుంటారు కదా, అది చంచలములు అన్నమాట. చంచలమైన అక్షులు కలది, అటు ఇటు చూస్తున్నటువంటిది అని స్త్రీ అని. మృగనయన, మృగము వంటి నయనములు కలది. మధురవాణి, మధురమైన వాక్కులు కలది, చక్కగా మాట్లాడేటటువంటి ఆవిడ అని. అహిమభానుడు, వేడి కిరణాలు కలవాడు. ఎవరు? సూర్యుడు. అహిమభానుడు అంటే వేడి కిరణాలు కలిగినటువంటి వాడు సూర్యుడు. శాకాహారులు, శాకములు ఆహారంగా కలవారు. శాకములు అంటే కూరలు, కాయలు ఆహారంగా కలిగినటువంటి వాళ్ళు ఎవరంటే సన్యాసులు లేదా మనుషులు. కందభోజులు, కందములు భోజనంగా కలవారు. కందములు అంటే దుంపలు, అంటే భూమి కింద పండేటటువంటివన్నీ కూడా, ఆలు కానీ క్యారెట్ కానీ ఇవన్నీ కూడా దుంపలు. కందములు భోజనంగా కలవారు. చిగురుబోడి, చిగురు వంటి శరీరము కలది, అంటే లేతనైనటువంటి శరీరం కలది. చిగురు వంటి శరీరము కలది అంటే సుకుమారి, అంటే సెన్సిటివ్ అన్నమాట. మానధనులు, అభిమానమే ధనంగా కలవారు, అంటే పరువు మర్యాదలకు ప్రాణమిచ్చేటటువంటి వాళ్ళు, అభిమానమే ధనంగా కలవారు. గరళకంఠుడు అంటే గరళము కంఠమునందు కలవాడు. ఎవరు అంటే శివుడు. గరళము విషము కంఠమునందు గొంతు యందు కలవాడు. అలాగే నీలకంఠుడు విషము కంఠమునందు కలవాడు శివుడు. దయాంతరంగుడు, దయతో కూడిన అంతరంగము అంటే మనస్సు కలవాడు, అంటే సజ్జనులు అని కూడా రాయొచ్చు. 27 త్రినేత్రుడు, మూడు కన్నులు కలవాడు. ఎవరు అంటే శివుడు. త్రినేత్రుడు మూడు కన్నులు కలవాడు శివుడు.
నీలవేణి నల్లని వేణి కలది, వేణి అంటే జడ, నల్లని వేణి కలది స్త్రీ. ఆజానుబాహుడు జానుల వరకు బాహువులు కలవాడు ఎవరు? శ్రీరాముడు. జానువుల వరకు బాహువులు కలవాడు శ్రీరాముడు. నీరజభవుడు పద్మమును నాభియందు కలవాడు ఎవరు అంటే విష్ణువు. వృకోధరుడు తోడేలు వంటి పొట్ట కలవాడు ఎవరు? భీముడు. లంబోదరుడు పెద్దదైన పొట్ట కలవాడు వినాయకుడు. అలరుబోడి అలరు వంటి శరీరము కలది, అలరు అంటే పువ్వు అని, అంటే సుకుమారమైనటువంటి శరీరము కలది స్త్రీ. కపట చిత్తులు కపటమైన చిత్తము కలవారు, మోసపూరితమైనటువంటి చిత్తము అంటే మనస్సు కలవారు. పాపాత్ములు పాపమైన ఆత్మ కలవారు, దుర్మార్గులు దుష్టులు అట్లాగా చెప్పొచ్చు. పీతాంబరుడు పీతమైన అంబరములు కలవాడు, అంబరములు అంటే దుస్తులు, పీతాంబరములు అంటే పట్టు వస్త్రములు. యశోధరుడు కీర్తి ధనముగా కలవాడు. దయాంతరంగుడు దయ అంతరంగమున కలవాడు, అంతరంగము అంటే మనస్సు అని అర్థం. 39 మహాత్ముడు గొప్పదైన ఆత్మ కలవాడు. దుష్కర్ముడు చెడ్డదైన కర్మ కలవాడు. 41 మదమరాల గమన, మదమరాలము వంటి గమనము కలది, మదించినటువంటి మరాలము అంటే హంస, హంస లాంటి గమనము కలది, నడక కలది, మదించినటువంటి హంస వంటి నడక కలది. నళినాక్షుడు నళినముల వంటి అక్షులు కలవాడు. పరార్థులు పరుల యొక్క లాభము కోరుట కలవారు. నరరూపుడు నరుని యొక్క రూపము కలవాడు. భోగలాలసులు భోగమునందు లాలసత్వము కలవారు. లేతీగ బోడి లేతీగ వంటి శరీరము కలది అంటే సుకుమారి అని అర్థం. 47 సాధుజనాదరణుడు సాధుజనుల యందు ఆదరణము కలవాడు. 48 పుణ్యాత్ముడు పుణ్యమైన ఆత్మ కలవాడు. 49 సచ్చీలురు మంచి శీలము కలవారు అంటే మంచి ప్రవర్తన నడవడిక కలవారు. 50 చక్రాయుధుడు చక్రము ఆయుధముగా కలవాడు ఎవరు అంటే విష్ణువు. ఇవి bahuvreehi సమాసం యొక్క లక్షణం. 50 ఉదాహరణలు. అందరికీ ధన్యవాదాలు.